News nine A P updates. అదుపు తప్పి కింద పడ్డ మామిడికాయల లోడుతో వెళ్తున్న ఐచర్ లారీ. లారీలో మామిడికాయలతో పాటు ప్రయాణిస్తున్న పంతొమ్మిది మంది కూలీలు. లారీ కింద ఇరుక్కున్న కూలీలలో పది మందిని జేసీబీ సాయంతో బయటికి లాగి వన్ నాట్ ఎయిట్లో రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
నిన్ను పోదు, నువ్వు పోదు.
అక్కడ వర్షం పడింది, అది ఓవర్టేక్ చేస్తూ సైడ్కి ఇవ్వడం వలన ఆ ట్రాక్టర్ బోల్తా పడి స్లిప్ కావడం జరిగింది అనేటువంటిది ప్రాథమికంగా మాకున్నటువంటి సమాచారం.
కింద కన్నా వస్తాయా?
దాని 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 మీద
గతంలో కూడా గతంలో కూడా అదే అదే చోట పది మంది దాకా చనిపోయిన జరిగింది. ఇంతవరకు అదే చోట పది మంది గతంలో కూడా చనిపోవడం జరిగింది.
అదే
ఇంతవరకు నివారణ చర్యలు అనేవి ఏం లేవు.
అంటే ఇప్పుడు ఒకటి రోడ్డు భవనాల శాఖ సూచికల కంటే కూడా ఓవర్ స్పీడ్ కారణం ఒకటి ఉంటుంది. తర్వాత వర్షం పడడం వలన కూడా ఈ స్కిడ్ కావడం జరిగింది. వర్షంలో ఏంటంటే ఏమైందంటే ఏ వెహికల్ అయినా కానీ కూడా వర్షంలో కిందికి దిగినప్పుడు కొద్దిగా బురద ఉంటుంది, మనం కూడా చూస్తూ ఉంటాం. ఆ బురద వల్ల ఏమైందంటే టర్నింగ్ తీసి అక్కడ పోయేటప్పటికి ఆ స్కిడ్ కావడంతో జరిగింది అనేది ప్రాథమిక సమాచారం జరిగింది. ఖచ్చితంగా మీరు ఏదైతే ఆర్అండ్బి శాఖ తరఫున అది ప్రమాద సూచికలు ప్రమాదానికి సంబంధించినవి ఉంటే గిన ఇమ్మీడియట్గా దాన్ని కరెక్ట్ చేయడం తీసుకుంటాము, చర్యలు తీసుకుంటాము. దానికి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి మళ్ళీ భవిష్యత్తులో మీరు చెప్పినటువంటి ఆ ప్రాంతంలో ఇది జరగకుండా కూడా తమరు విలేకరు గారు అడిగినట్టు కూడా ఖచ్చితంగా కూడా దాని మీద కూడా చర్యలు తీసుకొని మరీ భవిష్యత్తులో కాకుండా తీసుకుంటామని కూడా తెలియజేస్తాము. క్షతగాత్రుల కోసమే ఇదంతా కూడా తెలిసింది. ఇప్పుడు ఆల్రెడీ సీఎం గారికి నివేదికలు పంపించాము. వారు కూడా మళ్ళీ మధ్యాహ్నంలో ఈ రోజు తెలుసుకొని మళ్ళీ అన్ని నివేదికలు చూసిన తర్వాత చర్యలు తీసుకుంటాము. Okay, thank you sir, thank you.
వెళ్ళాయి, వాళ్ళు కూడా అగ్రి చేశారు. అది ఇంకా టెండర్కి వెళ్ళాల్సి ఉంది.
ఒకటి రెండు కాదు సార్, కొన్ని వందల మంది చనిపోయినారు.
అది ట్రాఫిక్ ఎక్కువైపోయింది, రోడ్ ఏమో చిన్నగా అయిపోయింది, అది సమస్య వచ్చేసింది. ఆల్రెడీ దృష్టికి వెళ్ళింది, ఎన్హెచ్ వాళ్ళు కూడా అగ్రి చేశారు, టెండర్కి వెళ్ళాలి, అది ఒకటి ఉంది. మళ్ళీ ఒకసారి మీ తీసుకొని పెట్టి
ఎన్హెచ్ వచ్చినా కూడా దీన్ని కూడా ఏదన్నా
ఆల్రెడీ టెండర్ అయిపోయింది. వర్క్ వర్క్ కూడా చెన్నై వాళ్ళు sir within one week one month లోపు వర్క్ స్టార్ట్ చేస్తారు. టూ లేయర్స్ వేసుకుంటాం, అదే విండో సేఫ్టీ అది.
దానిపైన చాలా వరకు పోరాడుతున్నారు సార్, అది మేము కూడా చూస్తాము.
అవునవును అవును,
కానీ అది ఏమన్నా తొందరగా చేస్తే అంతమందిని అంతమందిని మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాం.
శాంక్షన్ అయింది, టెండర్ కూడా అయిపోయింది. టెండర్ కూడా టెండర్ కూడా అయిపోయింది. వన్ మంత్ వర్క్ కూడా స్టార్ట్ చేస్తారు. ఎక్కడెక్కడ సేఫ్టీ పెట్టాలో అవన్నీ రోడ్
ఒకసారి రోడ్ వేస్తే అన్నీ వస్తాయి, బట్ అదైతే ప్రపోజల్.
చేస్తారు. Thank you.